ప్రభుత్వమేదైనా మా నియోజకవర్గంలో అభివృద్ధి ముఖ్యం. జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావు విన్నపం. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జహీరాబాద్ ప్రాంతంలో పర్యటించారు. ఈ సందర్భంగా అల్గోల్ చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు పాల్గొన్న శాసనసభ్యులు మాణిక్రావు నియోజకవర్గ అభివృద్ధి కొరకు సంగమేశ్వర, బసవేశ్వర ఎత్తిపోతల లిఫ్ట్ ఇరిగేషన్ కొరకు నిధులు ఇవ్వాలని, అలాగే మా నియోజకవర్గానికి 150 గ్రామాలు ఉన్నాయి, గ్రామానికి 20 లక్షల చొప్పున అభివృద్ధి కొరకు కేటాయించాలని, జహీరాబాద్ మున్సిపాలిటీకి 100 కోట్ల నిధులు మంజూరు, గ్రామాల రోడ్లు బాగు చేయడానికి 72 కోట్ల నిధులు కేటాయించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో Manikrao, MLA, DCMS chairman Malkapur Shivakumar, Mohammed Imran, TRS senior leader Zaheerabad పాల్గొన్నారు. మా జహీరాబాద్ ప్రాంతానికి 10 లక్షలకు పైగా తుంబాలు జీవనాధారానికి వస్తారు కాబట్టి ప్రాంతం అభివృద్ధి కొరకు పాటుపడాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు.
హైదరాబాద్ ప్రాంతానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే జిల్లా రాష్ట్ర మంత్రివర్యులు దామోదర నరసింహయ్య గారు, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండా సురేఖ గారు, అలాగే రాష్ట్ర ఎమ్మెల్యేలు మదన్మోహన్ రావు గారు, అలాగే సంజీవ్ రెడ్డి, మరి కాంతారావు గారికి, అలాగే TGIICC chairperson Nirmala Reddy గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అలాగే ఇక్కడ ఉన్న కార్యకర్తలకి, ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం చేస్తూ, నిజంగా కూడా చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రాంతానికి రావడం, ఇప్పటి వరకు కొన్ని విషయాలు చెప్తున్నారు, ఇంకా కొన్ని విషయాలు నేను కూడా చెప్పేది ఉన్నాయి. అభివృద్ధి అనేది కూడా అందరూ చేస్తే ఏ ప్రభుత్వం అయినా ప్రజల గురించి అభివృద్ధి కావాలి కాబట్టి ఎవరు చేసినా అభివృద్ధి. అందుకే ముఖ్యమంత్రి గారికి నేను కొన్ని రిక్వెస్ట్ కొన్ని చేయవలసిన, మరి ముఖ్యంగా సార్ మా ఏరియా మరి పెద్ద చెరువులు లేవు, నదులు లేవు, కాబట్టి నీటి కొరత చాలా ఉంది. కాబట్టి దయచేసి మీరు సంగమేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ చేసి మరి ఇక్కడ జహీరాబాద్కి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తారని మేము కోరుకుంటున్నాను. ఇది ఎందుకంటే సార్ ఇక్కడ మరి కమర్షియల్ పంటలు పెడతారు, ఇక్కడ అల్లం, ఆలుగడ్డ, మరి అదేవిధంగా చెరుకు పండించే రైతులు ఎక్కువ ఉన్నారు సార్. మరి దీన్ని కూడా మరి ఇప్పుడు మన ఎంపీ గారు చెప్పినట్టు ఆ యొక్క ఒక కర్మాగారం కూడా, చెరుకు కర్మాగారం కూడా ఇస్తే బాగుంటుందని ప్రజల తరపు నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే సార్ మేము గతంలో ఈ హజ్ తోటి చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నది సార్, మీరు అన్నీ చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా ఈ మైనార్టీ గురించి ఒక హజ్ హౌస్ కొన్ని లెటర్ కూడా ఇవ్వడం జరిగింది సార్. హజ్ హౌస్ తర్వాత అదేవిధంగా రాజకీయాలకు కూడా ఒక 2 కోట్లు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అలాగే సార్, టీయూఎఫ్ఐడిసి కింద గతంలో 30 కోట్లు ఇచ్చిండ్రు, దాన్ని ఆపేసిండ్రు. దాన్ని కూడా మీరు ఇస్తే మా జహీరాబాద్ బాగా డెవలప్ అయ్యింది. ఎందుకంటే ఇది కర్ణాటక బార్డర్ ఉంది, లాస్ట్ ఉంది కాబట్టి కొంత అభివృద్ధి చేస్తే బాగుంటుందని మిమ్మల్ని కోరుతున్నాను సార్. అలాగే సార్, గతంలో మరి ఎస్డిపి కింద 50 కోట్లు ఇచ్చిండ్రు, అది 50 వర్క్స్, ఒక 25 వర్కులు కంప్లీట్ చేసిండ్రు. మిగతా పెండింగ్ ఉన్నాయి సార్, వాటిని కూడా కంటిన్యూ చేస్తే బాగుంటుందని అభివృద్ధి చేస్తారు. అలాగే సార్, అది రోడ్లన్నీ చూసినా ఎక్కడ చూసినా రోడ్లు చాలా పాడైపోయినాయి సార్. ప్రజలందరికీ తెలుసు, చాలా కష్టపడుతున్నారు. చిన్న చిన్న మోటార్ సైకిల్ మీద పోయేటోళ్ళు కూడా యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలి పడతా ఉన్నారు. కాబట్టి వాటిని కూడా ఒక 72 కోట్లు నేను ఎస్టిమేట్ చేసి ఇచ్చిన సార్ అప్లికేషన్లో, దాన్ని కూడా ఇవ్వాలని కోరుతూ, అలాగే సార్, ప్రతి విలేజ్కి ఒక 150 విలేజెస్ ఉన్నాయి సార్. ప్రతి జీపీకి మీరు ఒక 20 లక్షలు ఇస్తే మరి ప్రతి విలేజ్ బాగా డెవలప్ అవుతుంది సార్. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది కూడా చాలా అవసరం సార్. మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి బాగా డెవలప్ చేస్తే ప్రజలందరూ కూడా ఇతర రాష్ట్రాలు కూడా మన సైడే చూస్తారు సార్. కాబట్టి ఇవన్నీ కూడా ఇస్తారని గౌరవ ముఖ్యమంత్రి గారిని దయచేసి మరి ఏ ప్రభుత్వం చేసినా సార్, దయచేసి నా రిక్వెస్ట్, నేను ఇచ్చిన కొన్ని శాంక్షన్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నా. Thank you.